బాబు ఇగో ఈ పని కోసం వచ్చానమాట నాగపూరు. నాగపూర్ వచ్చి వీడియో తీశాను, ఏది ఆ కొండల్లోకి వెళ్ళి అవన్నీ వీడియో తీశాను. కానీ ఆ వీడియో పెట్టడానికి కుదరలా, ఇవాళ పెడుతున్నా నాన్న. ఈ జొన్నగిరి దానిది పరిటాలది కూడా వీడియో తర్వాత వస్తుంది. ఇక ప్రస్తుతం అయితే ఇక ఈ పని చేస్తున్నా ఒక్కనే కదా, అందుకనే వీడియోలు చేయటానికి కూడా కుదరట్లా. ఏమనుకోవద్దు నాన్న. హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నామ్మా. నిన్న పాకిస్తాన్ గురించి హిందీలో తెలుగులో ఏదో కోపంలో ఏదో మాట్లాడాను. ఆ కోపం అట్లా అనిపించింది అనమాట. మీకు ఎట్లా ఉందో కామెంట్లు అయితే చేయట్లా ఎవరు, ఎట్లా ఉందో చూసి చెప్పండి నాన్న. తప్పేముంది బాబాయ్, తప్పు చెప్తే తప్పు అని చెప్పండి, ఒప్పు చెబితే ఒప్పు అని చెప్పండి, దాంట్లో నష్టం ఏముందానా? కామెంట్ పెట్టాక ఏమైంది మీకు? మీకేం ప్రాబ్లం లేదు. ఎవరు మన ఏం చేస్తారు నాన్న, ఎందుకు భయపడుతున్నారు? ఇండియన్స్ మనం, ఇండియన్కే భయపడద్దు ఎప్పుడు కూడా. ఇండియన్ అంటే ఎట్లా ఉండాలి? ఫుల్లాగా ఉండాలి, అంతేగాని కామెంట్ పెడితే ఏమవద్దు, ఆదాయం వద్దు, వీడియో పెడితే బాబాయ్కి ఏం ప్రాబ్లము ఇవన్నీ అనుకోవద్దు. ఒకసారి వస్తాం, పదిసార్లు సామంగా నాన్న. ఇగో ఈ వీడియో ఎప్పుడో చేశా, పదిహేను రోజుల క్రితం. నేను నాగపూర్ వచ్చిన రోజున చేశా, కానీ పెట్టడానికి నాకు కుదరలేదు నాన్న. అలా ఏంటో ఈ పని మీద దీని వలన అసలు కుదరట్లా. ఏ ఒక్కనే కదా చేసుకునేది, ఎక్కడికి వచ్చినా ఒక్కడనే, ఏ పనికైనా ఒక్కడనే, అందు గురించి పెట్టడానికి కుదరలా. ఇక ఇవాళ కొద్దిగా ప్రశాంతంగా ఉన్నా. నిన్న ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు కొద్దిగా మనశ్శాంతి అనిపించింది, కోపం తగ్గింది. ఇక రోజు ఇక మోడీ చూసుకుంటున్నాడు కదా, ఇంకా మనకు కోపమేముంది, అన్నీ ఆయనే చూసుకుంటాడు. లంజా కొడుకుని లేపేస్తాడు. కాకపోతే నాకు వాళ్ళ మాట ఎత్తేనో బూతులు వస్తున్నాయి. ఇక ఇది నాగపూర్ వచ్చిన రోజున మొత్తం ఏ పని మొదలు పెట్టలేదు కదా, ఇక ఊరికే ఖాళీగా ఉంటుంది అని చెప్పి ఇటు వెనకాల మాకు ఒక పది కిలోమీటర్ల దూరంలో ఓపెన్ ప్లేస్ కనిపించింది అనమాట ఈ బిల్డింగ్ మీద ఎక్కితే. సరే వెళ్ళొద్దామని చెప్పి బయలుదేరి తిరిగా అనమాట. మొత్తం ఓపెన్ ప్లేస్ చాలా బాగుంది. అలా ఇళ్ళు లేవు, కంపెనీ కంపెనీలేమో చుట్టూ ఉన్నాయి. ఇవన్నీ కొన్ని కొన్ని కిలోమీటర్ల లెక్క ఖాళీగా ఉంది. ఇక మొత్తం తిరుగుతా కూర్చున్నా, ఒక్కనే కదా, మన అడ్డం పెట్టేవాడు ఎవడో. వెళ్ళిపోతున్నా చూసుకుంటున్నా, ఎక్కడికి వచ్చినా కాలు ఆగదు, చెయ్యి ఆగదు, మనసు ఆగదు. ఈ కానీ ఇక్కడ చూస్తానికి రాళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ మనకు పనికొచ్చేది ఒకటి లేదు నాన్న. రాగిడి నేల ఇదంతా రాగిడి నేలే కానీ కానీ రాళ్ళు మట్టుకు పిచ్చిగా ఉన్నాయి నాన్న. ఇక్కడ కూడా ఎప్పుడో లావా పారినట్టు అనిపించింది నాకు. కానీ లావా పారిన దగ్గరల్లా డైమండ్ ఉన్నది కదా నాన్న. ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క రాయి ఉంటుంది. లావా పారుతుంది, అక్కడ డైమండ్లు దొరుకుతున్నాయంటే అది ఒట్టి మాట. కొంతమంది చెప్పేది చాలా తప్పది. ఆ లావా పారిన దగ్గరల్లా డైమండ్ దొరికితే ఇంకేముందనా? అవన్నీ ఊహించుకోవద్దు. కానీ అసలు చాలా బాగుంది ఏరియా. అందులో ఒంటరిగా తిరుగుతున్నా కదా, ఇంకా బాగుంది, సరదాగా ఉంది. కాకపోతే మీ అందరూ చూపించటానికి అని చెప్పి ఎప్పుడూ హుషారుగా చేశా. కానీ అసలు ఎక్కడ ఈ పని బిజీ మూలాన చేయలేకపోతున్నా. నాగపూర్ వచ్చాము, ఇక ఇక్కడ ఒక్కడనే చేసుకుంటున్నాను. ఎట్లా ఏంటి ఏళ్ళకే అక్కడ హైదరాబాద్లో పనులు అర్జెంటుగానే ఉన్నాయి. ఇక్కడ తొందరగా చేసి వెళ్దామని చెప్పి అనుకుంటే మళ్ళీ మొన్న ఒక వారం రోజులు ఒక పని గురించి వెళ్ళాము హైదరాబాద్. ఆ పని గురించి వెళ్తే ఇంకో ప్రాబ్లం వచ్చింది. ఏదో ఒక ఒక కార్యక్రమానికి వెళ్ళాల్సి వచ్చింది. అందు గురించి అక్కడ వీడియో పెట్టడానికి అప్పుడు కుదరలా. ఆ ఊళ్ళు తిరగటమే సరిపోయింది. ఇక ఆ కార్యక్రమం అయ్యాక మళ్ళీ వచ్చాను. ఇక్కడ వచ్చి రాగానే మళ్ళీ ఇక్కడ ఈ పగలగా ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి నాకు ఆ వీడియోలు చూసుకోవటమే సరిపోతుంది. వీ నా వీడియోలు పెడదామంటే నాకు ఒళ్ళంగట్లే, అలా కోపం అనమాట. ఆ కోపం అట్లా అనిపించేసి అలా వీడియోలు చేయకుండా నిన్న ఆ వీడియో చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉంది. ఇక చూడండి, ఈ రాళ్ళు చూడండి ఎట్ట ఉన్నాయో. ఈ రాళ్ళను చూస్తే మనకు ఎట్ట అనిపిస్తుంది, అబ్బో ఇక్కడ కూడా డైమండ్లు దొరుకుతాయి అనిపిస్తుంది. కానీ కాదు నాన్న, ఇట్లాంటివి ఉన్న దగ్గరల్లా డైమండ్లు ఉంటే ఇంకేమన్నా ఏదే ఇక్కడ ఉన్నాయంటారు కదా పులిసింతల్లో, ఇక అట్లాంటి రాళ్ళే అనమాట. ఇక్కడ కూడా కొన్ని చోట్ల ఉన్నాయి, అక్కడక్కడ, అన్ని చోట్ల కూడా కాదు. కానీ ఇక్కడైతే ఏం లేవు నాన్న. పన్నా వెళ్ళొస్తా, పన్నా వీడియోలు చూస్తారు కానీ అప్పుడు మీకు కొద్దిగా హుషారుగానే పెడతాను, కోపంగా ఏం పెట్టను. మీకు చక్కగా అర్థమయ్యేటట్టు ఎట్ట వచ్చేది ఎట్ట వెళ్ళేది అన్నీ క్లియర్గా చూపిస్తా. ఇదో రాళ్ళన్నీ తీస్తున్నాను, ఇట్లా చూస్తున్నాను, పారేస్తున్నా. రాళ్ళైతే చూడటానికి బాగున్నాయి, బాగున్నాయని చెప్పి అన్నీ జేబులు వేసుకోగా నాన్న. అందుకని ఎప్పుడెప్పుడు చూసింది చూసినట్టు పారేస్తా ఉన్నా. కానీ రాళ్ళు మట్టుకే అసలు ఏది మన జొన్నగిరిలో దొరికినట్టే దొరుకుతున్నాయి. కానీ డైమండ్ అనేది అసలు దాని స్థాయిలో అనేది కనపడలా. డైమండ్ దొరికేది వేరే రకంగా ఉంటాయి, అటువంటిదైతే ఏం లేదు. కాదు ఇక్కడ రావటం వజ్రాలు ఉంటాయని రావటం వేస్ట్. ఈ రాళ్ళను చూసి ఏదో నేను మీకు వీడియో పెట్టాలి, ఏ ఏరియాలో ఎట్టా ఉంది అన్నీ చూపించాలి కదా నాన్న, అందు గురించి చేస్తున్నాను అన్నమాట వీడియో. ఒకవేళ దేవుడి దయ వల్ల పన్నా వెళ్ళినాక అక్కడ కనుక బాగుంటే అక్కడికి వస్తారు కానీ నాన్న, బాగుంటేనే, నాకు బాగుంది అని తెలిస్తేనే నేను వీడియోలో చెప్తా. మీ ఓపికని బట్టి రావచ్చు. ఓపిక లేని వాళ్ళు మన జొన్నగిరి ఉందిగా, మన పరిటాల ఉంది, మన గుడిమెట్లు ఉంది, ఓ బోల్డు ఉన్నాయి మనకి.
కానీ మొన్న అదే మూడు రోజుల నాడు డైమండ్ దొరికిందట నాన్న పరిటాలలో, చిన్నది. అది కూడా పెడతా ఎప్పుడో మీకు, అది కూడా పెట్టి చూపిస్తా. ఈ జొన్నగిరిలో కూడా నిన్న వర్షం పడిందంట, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అవన్నీ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉంటా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి. అసలు కామెంట్లు పెట్టకపోతే ఎట్టా నాన్న, మీరేమనుకుంటున్నారు నాకు తెలవాలి కదా.